ఏపీలో రైతులు కదం తొక్కారు. చంద్రబాబు సర్కార్ మోసాలపై అన్నదాతలు నిరసనలు తెలుపుతున్నారు. YSRCP ఆధ్వర్యంలో రైతుల నిరసనలు చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల ఎదుట నిరసనలు తెలుపుతూ ఉన్నారు. నెల్లూరులో YSRCP పోరుబాటకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటనారాయణ అందిస్తారు.
రైతన్నకు అండగా YSR Congress Party పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ప్రస్తుతం మనతో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ ఉన్నారు. ఒకసారి మాట్లాడు సార్, రాష్ట్ర వ్యాప్తంగా కూడా YSR Congress Party రోడ్ల మీదకి వచ్చి అన్నదాతలకు అండగా నిలుస్తున్న పరిస్థితి. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటి అసలు?
ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పని అబద్ధం అంటూ లేకుండా ప్రతి అబద్ధం కూడా చెప్పారు. పేదలకు సంక్షేమ పథకాలు సూపర్ 6 అని, రైతులకైతే సంవత్సరానికి 20,000 రూపాయలు వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తామని, అలానే నిరుద్యోగులకు కానీ ఉద్యోగులకు కానీ అనేకమైన హామీలు ఇచ్చారు. మరి ఈరోజు ప్రజల్లో కేవలం 6 నెలల్లోనే ఇంత పెద్ద ఎత్తున నిరసనలు కానీ వ్యతిరేకత కానీ వస్తా ఉందంటే చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకోవాలి ఎంత పచ్చిగా మోసం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారని. ఈరోజు స్వచ్ఛందంగా ఈరోజు నెల్లూరు సిటీ నగర నియోజకవర్గం నుంచి ఇందాక బయలుదేరడం కూడా జరిగింది. పెద్ద ఎత్తున రైతులకు మద్దతుగా ఈరోజు YSRCP పార్టీ కార్యకర్తలు కానీ రైతులతో కలిసి రావడం అన్నది ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈ దీంతోనైనా కూడా తెలుగుదేశం కనువిప్పు కలుగుతుందని, ఏదైతే హామీలు ఇచ్చినారో అవన్నీ కూడా నెరవేరుస్తుందని నమ్ముతా ఉన్నాము. ప్రధానంగా రైతులకు సంబంధించి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉచిత విద్యుత్ ఇస్తానని చెప్తే, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ఉచిత విద్యుత్ ఇస్తే పైపుల మీద అంటే ఆ కరెంటు తీగల మీద బట్టలారేసుకోవాల్సి వస్తుందని చెప్పారు. కానీ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు చేసి చూపించారు. అదేవిధంగా జలయజ్ఞంలో అనేకమైనటువంటి ప్రాజెక్టులని పూర్తి చేసి ఈరోజు రైతంతా కూడా సగర్వంగా ఉండేలాగా ఆ రోజు బీజం వేసింది రాజశేఖర రెడ్డి గారు. అయితే ఆ తర్వాత కొనసాగింపుగా జగన్మోహన్ రెడ్డి గారు వారికి రైతు భరోసా ఇవ్వడం కానీ, రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేయడం కానీ, అలానే నాణ్యమైనటువంటి పట్టపగలే 9 గంటల ఉచిత విద్యుత్తుని ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన రీఫార్మ్స్ రైతుల కోసం. అయితే ఈ రోజు వాటన్నిటి కూడా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడం కానీ, అలానే పంటల బీమా, ఉచితంగా పంటల బీమా చేయడం కానీ, ఇవన్నీ కూడా చేస్తే ఈ రోజు రైతు గురించి కనీసం ఆలోచించను కూడా ఆలోచించట్లేదు. రైతుకు మేము ఇది ఇస్తాము, మీరు సంతోషం, మీరు నిర్భయంగా ఉండండి అనే మాట కూడా మనం చంద్రబాబు నాయుడు గారి నుంచి ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో రైతుల్లో వచ్చినటువంటి ఒక వాళ్ళలో ఉన్నటువంటి ఆవేశం అవన్నీ కూడా చూసిన తర్వాత YSRCP తప్పకుండా రైతులకు అండగా నిలబడాలి. రైతులకు ఏదైతే మాట చెప్పారో చంద్రబాబు నాయుడు గారు వాటన్నింటినీ కూడా హామీలు నెరవేర్చేదానికి రైతుల తరపున YSRCP పోరాడుతుందని జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అన్ని జిల్లాలలో కూడా ఈ రైతుల ద్వారా కలెక్టర్కి ధర్నా నిర్వహిస్తూ ఆయనకు ఒక విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వాలని నిర్ణయించడం కూడా జరిగింది. ఈరోజు నెల్లూరు జిల్లాలో పెద్ద ఎత్తున అందరూ కూడా పాల్గొనడం జరిగింది.
సార్, ఎట్లా మీ ఆందోళనకి రైతుల నుంచి ఎలాంటి మద్దతు లభించింది?
రైతుల నుంచి రైతులలో ఉన్నటువంటి అసంతృప్తి కానీ, రైతుల్లో ఉన్నటువంటి వ్యతిరేకతను కానీ దాన్ని చూసిన తర్వాతనే జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాలన్నింటినీ కూడా ప్లాన్ చేయడం జరిగింది. ప్రతి వారం కూడా ఒక్కొక్క సమస్యను తీసుకొని అన్ని వర్గాలు కూడా ఈ రోజు సమస్యల్లో ఉన్నాయి. ఏ వర్గం కూడా తృప్తిగా లేదు. పేదలైతే వాళ్ళ కన్నీళ్లు కారుస్తా ఉన్నారు వాళ్ళకి చెప్పినటువంటి హామీలన్నింటి మీద కూడా. వీటన్నిటిని కూడా ప్రజల తరపున పోరాడడానికి YSRCP ముందుకు వస్తా ఉంది. సో తప్పకుండా ఈ రోజు ఆ మార్పు అన్నది ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. రైతుల్లో ప్రతి ఒక్కరిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చక్కగా వర్షాలు పడ్డాయి, పంటలకు కానీ అన్నిటికి కూడా వాటికి వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఈరోజు ఎలాంటి భరోసా కూడా తెలుగుదేశం పార్టీ నుంచి లేదనే అసంతృప్తి ఈరోజు రైతుల్లో ఉంది. కాబట్టి రైతుల తరపున ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
సో మొత్తంగా రైతులకు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని అమలు చేసేంత వరకు YSR Congress Party రైతుల పక్షాన పోరాడుతూనే ఉంటుందని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా భద్రత వెంకట, సాక్షి టీవీ, నెల్లూరు నుంచి.
రైతు పోరుబాటకు సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి సురేందర్ లైవ్లో జాయిన్ అవుతున్నారు. సురేందర్, రైతుల పోరుబాటకు సంబంధించి అడుగడుగునా ఆంక్షలు విధిస్తున్నట్టుగా తెలుస్తోంది. కూటమి సర్కార్ YSRCP శ్రేణుల్ని ఎక్కడికెక్కడ అడ్డుకుంటున్నారు, కొందరినైతే హౌస్ అరెస్టులు చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి అక్కడ ఉండేటువంటి తాజా సిచ్యువేషన్ ఎలా ఉంది?
ఎస్ సిద్ధు, రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సమస్యల మీద YSRCP శంఖారావం పూర్తిచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాలో కూడా రైతులు అండగా YSRCP ఆందోళన బాట పట్టిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అన్ని చోట్ల కూడా ప్రభుత్వ నిర్బంధం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. రైతులకి న్యాయం చేస్తామంటూ ఎన్నికల్లో హామీలు గుప్పించారు. కానీ హామీలు అమలు చేసేటప్పుడు వచ్చాడు మాత్రం ఇప్పటికొచ్చి 6 నెలలైనా కానీ అడుగు మాత్రం ముందుకి పడలేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనతో పాటు మాజీ మంత్రి జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు గారు ఉన్న పరిస్థితి ఉంది. ఇతర జిల్లాలకు సంబంధించి మొత్తం చూస్తే అన్ని జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వస్తున్న పరిస్థితి అయితే ఉంది అని చెప్పాలి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన అయితే పెద్ద ఎత్తున కొనసాగుతుందని చెప్పాలి. విజయవాడలో మనం చూసాం, అక్కడ జిల్లా అధ్యక్షులు కానీ ఇతర నాయకులు కానీ ఎక్కడికక్కడ అరెస్టులు చేసిన పరిస్థితి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. కొన్ని చోట్ల ఆందోళన చేస్తున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనతో పాటు జిల్లా నాయకులు, ఇతర నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులు కూడా మాట్లాడుతున్న పరిస్థితి అయితే మనం చాలా స్పష్టంగా చూస్తున్నాము. ఇక్కడి నుంచి అంటే గుంటూరుకి సంబంధించి ఇతర మొత్తం అన్ని నియోజకవర్గాల నుంచి సమన్వయ కార్యకర్తలంతా కూడా ఇక్కడికి వచ్చారు. పార్టీ కార్యకర్తలతో పాటు రైతులు కూడా ఇక్కడికి వచ్చిన పరిస్థితి అయితే చాలా స్పష్టంగా ఉంది. ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో హామీని అమలు చేయాలంటూ వాళ్ళంతా అడుగుతున్న పరిస్థితి కూడా ఉందనే చెప్పాలి. పెద్ద ఎత్తున అంటే ఒకరు ఇద్దరు కాదు, రైతులంతా కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికల టైంలో 12,500 రూపాయలు ఇస్తామంటూ ప్రకటించారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత 13,500 రూపాయలు ఇచ్చిన పరిస్థితి అయితే దాని కాదు 20,000 రూపాయలు పెట్టుబడి సాయం ఇస్తామంటూ కూడా ప్రకటించింది ప్రభుత్వం. కానీ ఇప్పటికొచ్చి 6 నెలల కాలమైనా కానీ ఎక్కడా కూడా ఆ ప్రకటన అమలు చేయలేదు. హామీని అమలు చేయలేని నేపథ్యంలో ఈరోజు YSRCP రైతుల పక్షాన రోడ్డెక్కింది. మొత్తం నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులంతా కూడా గుంటూరు ఇక్కడ చేరుకున్నారు. మరికొద్ది సేపట్లో కలెక్టర్కి వినతి పత్రాన్ని అంబటి రాంబాబు నేతృత్వంలో నియోజకవర్గ ఇవ్వనున్న పరిస్థితి అయితే చాలా స్పష్టంగా ఉందనే చెప్పాలి. ఇతర నాయకులంతా కూడా ఇక్కడ మాట్లాడుతున్న పరిస్థితి కూడా చాలా స్పష్టంగానే మనకి కనిపిస్తుందని చెప్పాలి. మొత్తం అంటే ఇటు ఎక్కడైతే ఆందోళన చేస్తున్నారో ఆందోళనలన్నింటినీ కూడా ప్రభుత్వ నిర్బంధాన్ని ప్రయోగిస్తున్న పరిస్థితి కూడా చాలా స్పష్టంగా కనబడుతుందనే చెప్పాలి సిద్ధు.
ఓకే సురేంద్ర.
ఆ ధరలను కూడా తగ్గించి లేదా ఈ దేశానికి.
రిప్రజెంటేషన్ ఇవ్వడానికి అని చెప్పి వచ్చాం. వస్తాను, మళ్ళీ వచ్చి మాట్లాడతాను.